ప్రపంచమే లేనప్పుడు, సృష్టి శూన్యంగా ఉన్నప్పుడు విశ్వకర్మ తనంతట తానే ఉద్భవించి సమస్త మానవాళికి దారి చూపిన మహానుభావుడని ప్రముఖ పురోహితుడు రాజు పంతులు అన్నారు. సృష్టిలోకి వచ్చి మానవాళికి కావలసిన పనిముట్లను తయారు చేసి మానవుడు పనిచేసుకుని జీవించడానికి దారి చూపించాడన్నారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని విశ్వకర్మ సంఘంలో భగవాన్ గాయత్రి విశ్వకర్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 15 నిర్వహించే విశ్వకర్మ జయంతి ఉత్సవాలను ఈ ఏడు కూడా దుబ్బాకలో ఘనంగా నిర్వహించుకుని ప్రత్యేక పూజలు చేశామన్నారు. విశ్వకర్మ జయంతి రోజున ప్రభుత్వం అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని కోరారు. కార్యక్రమంలో సంఘం నాయకులు సుంకు ప్రవీణ్, కరుణాకర్, రాజు, విశ్వకర్మ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మరి సెప్టెంబర్ 17 రోజున ముఖ్యమైనటువంటి ఆ యొక్క గాయత్రి విశ్వకర్మ ఆ మహానుభావుణ్ణి మనం ఈరోజు ప్రత్యేకంగా పూజించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచం లేనప్పుడు, సృష్టి లేనప్పుడు, నా భూమి నా జలం చేయవా అంటూ సృష్టిలో ఏది కూడా లేనప్పుడు, శూన్యంగా ఉన్నప్పుడు ఆ విశ్వకర్మ తనంత తానై ఉద్భవించి పంచబ్రహ్మలను సృష్టించిన వాడై, శివుడు, బ్రహ్మ, విష్ణుమూర్తి ఇత్యాది దేవతలను సృష్టించిన వాడై, మొత్తం ఏడేడు 14 లోకాలను సృష్టించిన వాడై, ప్రకృతిని సృష్టించిన వాడై, మానవాళికి కావలసిన పనిముట్లు, పదార్థాలు, ఆహార పదార్థాలు సహా సృష్టించిన వాడై ఆ విశ్వకర్మ ఈ మానవాళికి ఈ యొక్క జీవులకు అన్నిటి కూడా మేలు చేస్తున్నాడు. కాబట్టి ఆయనను సెప్టెంబర్ 17 రోజున విధిగా మనందరం కూడా తప్పనిసరిగా ఆయనను పూజించుకోవడం మన యొక్క ధర్మం. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం జరుపుకుంటున్నాము.
విశ్వకర్మ జయంతి సందర్భంగా దుబ్బాక పట్టణ వడ్రంగి నాయీబ్రహ్మ సంఘం సభ్యులందరూ కలిసి సకుటుంబంగా విశ్వకర్మ జయంతి మహోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రభుత్వాన్ని కూడా మేము ఒక విధంగా యజ్ఞిస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నాం. సెప్టెంబర్ 17ను హాలిడేగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం మా పట్టణ వడ్రంగి సంఘం తరఫున.